ఏపీలో కిడ్నాప్ కలకలం. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో కిడ్నాప్ కలకలం అయితే రేపడం అయితే జరిగిందనమాట. మొత్తంగా 2 కోట్లకు సంబంధించి తిరుపతి జిల్లా బాకరాపేటలో కిడ్నాప్ కేసును పోలీసులు అయితే ఛేదించారు. ఈ నెల 24న చిన్న గొట్టిగల్లు మండలం చెరువు మందరపల్లిలో భాస్కర్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసిన ఘటన కలకలం రేపింది. భాస్కర్ కుమారుడు రెడ్డి కిరణ్ను కిడ్నాపర్లు 2 కోట్లు డిమాండ్ అయితే చేశారనమాట. తన తండ్రిని కిడ్నాప్ చేశారంటూ కిరణ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు నలుగురు నిందితులను బాకరాపేట వద్ద అరెస్టు చేశారు. వారి నుంచి డమ్మీ పిస్టలు, మత్తు సిరంజీలు స్వాధీనం చేసుకున్నారు. మరో ఇద్దరు నిందితులను పరారీలో ఉన్నట్లు కూడా తెలపడం అయితే జరిగిందనమాట. ఈ ఘటన ఏపీలో కలకలం అయితే రేపడం అయితే జరిగింది. సో ప్రశాంతంగా ఉన్న ఏపీలో కిడ్నాప్ల కలకలం రావడం అయితే కొంతవరకు భయాందోళనకు గురి చేస్తూ ఉంది. అది తిరుపతిలో అయితే జరిగిందనమాట. సో మొత్తమైన పోలీసులు అయితే పట్టుకున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.